అసలు కుక్కర్ వాడకుండా దోసకాయ పప్పు చేసుకుందాం రండి. ఫస్ట్ అయితే కందిపప్పును ఉడకబెట్టుకోవాలి. ఒక థర్టీ పర్సెంట్ ఉడికిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసేసుకుందాం. పప్పు సగం ఉడికిన తర్వాత ఇందులో ఇప్పుడు దోసకాయ ముక్కలు వేసేసుకుందాము. నాకైతే దోసకాయ పప్పు, టొమాటో పప్పు ఫేవరెట్. మీకే పప్పు ఇష్టమో కామెంట్ చేయండి. బాగా మిక్స్ చేసుకొని కొంచెం సేపు అయితే ఉడకబెట్టుకుందాము. చింతపండు వేసుకుంటే తొక్కలు నోట్లోకి వస్తాయి కాబట్టి చింతపండు రసం పోసుకుంటున్నాను. అలానే కొంచెం పసుపు కూడా వేస్తున్నా. మొత్తం ఒకసారి అయితే బాగా మిక్స్ చేసేద్దాము. ఇప్పుడైతే ఇందులోకి సరిపడా కారం వేసేసుకుందాము. నేనైతే గుడ్డు కారం వేసుకుంటున్నా, మీరేం వేసుకుంటారో మీ ఇష్టం. ఇక్కడ నుంచి అయితే దోసకాయ ముక్క మెత్తబడేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడైతే ఇందులోకి సరిపడా సాల్ట్ వేసేసుకొని మిక్స్ చేసేద్దాము. అసలు ఈ మధ్య నేను ఏది మాట్లాడినా తప్పైపోతుంది. అలా అని మాట్లాడకుండా ఉంటానని అయితే అనుకోవద్దు. పప్పును బాగా మెదుపుకున్న తర్వాత ఇప్పుడైతే తాలింపుకు రెడీ చేసేద్దాం. బాండీలో తాలింపుకి సరిపడా ఆయిల్ వేసుకొని తాలింపు గింజలు, అలానే కొంచెం జీలకర్ర, అలానే ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరకాయ ముక్కలు కూడా వేసుకుందాం. అలానే దంచుకున్న వెల్లుల్లి రెబ్బలు, మూడు ఎండుమిరగాయలు, అలానే కొంచెం కరివేపాకు కూడా వేసుకొని అన్నిటినీ బాగా వేపించుకుందాము. ఇంకేముందు, తీసుకెళ్లి పప్పులో వేసేయడమే. ఏ పప్పు అయినా సరే వేడివేడి అన్నంలోనే తినండి, టేస్ట్ అదిరిపోద్ది.